విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేసేందుకు జగన్పై అనేక ఒత్తిళ్లు ఉన్నా దేనికి తలొగ్గలేదని మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అన్నారు. ప్రైవేటీకరణ చేయవద్దని కేంద్రాన్ని జగన్ హెచ్చరించారన్నారు. విశాఖ ఉక్కు గుండెపోటు వస్తే కాలికి కట్టుకడతారా అనేలా కేంద్రం వ్యవహరిస్తోందని ఆక్షేపించారు. ఐసీయూలో ఉన్న పేషెంట్కి కొద్దిగా ఆక్సిజన్ ఇస్తే ఎలా అని నిలదీశారు. కర్మాగారాన్ని సెయిల్లో విలీనం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు 2024లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏ రకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయో మనమంతా కూడా గుర్తించాలి. దీన్ని ఈరోజు విశాఖ ఉక్కు అనే పేషెంట్కు గుండెపోటు వస్తే కాలుకు కట్టుకడతా అంటుంది కేంద్రం. కాలుకు కట్టుకడితే గుండెపోటు ఎట్లా మాయమవుతుందో నాకు అర్థం కావడం లేదు. దీన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు విశాఖ ఉక్కు అనే దాన్ని సెయిల్లో విలీనం చేయాలి. సెయిల్లో విలీనం చేసినప్పుడు మాత్రమే ఆ ఉక్కు ఫ్యాక్టరీ అనేది నిలబడుతుంది, అది బ్రతికి బట్టగడుతుంది అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా.